ప్రొద్దున నుండి పెనమలూరు, ఉయ్యూరు, ఈ కంకిపాడు ఈ చుట్టుపక్కల తిరుగుతూ ఉన్నప్పుడు అదే పనిగా స్పెసిఫిక్గా ఏటీఎంల దగ్గర గమనిస్తే ముసలి వాళ్ళందరూ పాపం ఆ ఎండకు ఆ ఏటీఎంల దగ్గర చిన్న అరుగులాగా ఉంటే దాని మీద కూర్చున్నారు. ఆ ఏటీఎంలు పట్టుకొని క్యూ లైన్లో కూర్చొని నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరో వచ్చి క్యూ లైన్లో నిలబడితే వీళ్ళ ఎండకి ఈ నెత్తి మీద పైట సెరిగేసుకొని చెప్పి కూర్చున్నటువంటి ముసలి వాళ్ళు. అసలు వీళ్ళనందరినీ చూస్తే ఇక్కడ అప్పుడేదో నోట్ల రద్దు అప్పుడు కదా క్యూ లైన్లో ఎట్లయితే ఉన్నారో అట్లా ఈ ఏటీఎంల దగ్గర కనిపిస్తూ ఉన్నారు. సరే, మేము మా టీం వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడి బేసిక్గా కొందరు అంటే ఎక్కువ మంది ఆ విజువల్స్ ఇచ్చేకి వాళ్ళు ఇష్టపడరు, మళ్ళీ భయపడతారు, ఎందుకు మాకు ఈ రాజకీయాలు, మళ్ళీ ఏమైనా కనుక వస్తే వేరే వాళ్ళు అయితే మా తీసేస్తారు, వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి, పోనీయండి విజువల్స్ ఇవ్వకున్నా పర్లేదని చెప్పి వాళ్ళతో మాట్లాడితే నిజంగా ఎంత బాధేస్తుంది అని అంటే, మేమేం పాపం చేశాము, మా ఇంటి దగ్గరకు వచ్చే పింఛను ఎందుకు వాళ్ళు రాకుండా చేశారు, ఏమి ఇప్పుడు వాళ్ళు మాకు పింఛన్ ఇచ్చారంటేనే వాళ్ళు చెప్పినట్లే మేము ఏమైనా ఓట్లు వేస్తామా, ఇన్ని సంవత్సరాలు ఇచ్చారు కదా, మాకు ఎవరు ఇచ్చారు ఎవరు మేలు చేశారనేది మనసులో ఉంటుంది కదా, మరి దాన్ని చూసే ఓటేస్తాం కదా అని చెప్పి ఈ డాష్ కొడుకులు అని ఇంక అసలు మామూలుగా అంటే మామూలుగా బూతులు తిట్టట్లే. ఇంకా దారుణం ఏంటి అని అంటే దారుణాది దారుణము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది చూడండి, ఏముంది ఇక్కడ, సర్వర్ పనిచేయట్లేదట, దయచేసి సహకరించగలరని ఫోటో, సర్వర్ పనిచేయట్లేదు దయచేసి సహకరించండి అని చెప్పి ఈ ఫోటో పెట్టారు బ్యాంక్ దగ్గర. దాన్ని పట్టుకొని తిడుతున్నారు మాస్టరు. మరి ఏం చేస్తారు, పొద్దున 8 గంటలకు 9 గంటలకే వచ్చి ఆ ఏటీఎంలు పట్టుకొని ఆ ఏటీఎంల దగ్గర నిలబడ్డారు. ఆటికి వచ్చిన తర్వాత సర్వర్ పని చేయట్లేదు సహకరించాలంటారు. ఏడ సహకరించాలి వాళ్ళు, ఏడ సహకరించాలి ఆ ముసలోళ్ళు వీళ్ళకు? మళ్ళీ పోయి మళ్ళీ వెనక్కి ముందుకు రావాలా, ఏడ తిరుగుతారు, ఎన్నిసార్లు తిరుగుతారు ఈ ఎండకు? వాళ్ళు 10 సార్లు ఒకరే కాదు కదా, ఆ ఏటీఎంలో డ్రా చేసుకోవాలి అంటే వాళ్ళ ఇంకో ఎవరైనా పిలిపించుకోవాలి, మళ్ళీ ఇద్దరు పోయి ఇద్దరు రావాలా, నెత్తిన ఎండగా ఆ సెరుగు వేసుకోవాలి, నెత్తిన టవాలు వేసుకున్నారు. మామూలుగా బూతులు పాపమయ్యా ఇది, క్రిమినల్ కూడా కాదు, ఏమంటారు it's criminal activities కూడా అనొచ్చు, అంతకు మించి పాపం ఇది. ఎందుకు వాళ్ళని పాపం ఏటీఎంల దగ్గర స్వయాన చూసి స్వయాన మాట్లాడుతూ ఉంటేనే ఏంట్రా బాబు, అరే అసలు ఎంత ఎమోషనల్ ఫీల్ అవుతాము అని అంటే, ఎండకు కూర్చున్నారబ్బా ఏటీఎంల ముందు, ఎండకు కూర్చున్నారు ఆ ఏటీఎంల ముందు. అడిగితే ఇంకా మామూలు బూతులు తిట్టట్లేదు. నాకు అర్థం కాదు, నాకు తెలియక అడుగుతాను. ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇస్తుంటే వాళ్ళింటిలో ఆపేయించారు. ఆ చెప్పులు చాటలు పరకలు తిరగేసి కొడతారని చెప్పి మళ్ళీ లేదు, మళ్ళీ ఇంకొకరితో పోయి ఇంటి దగ్గర ఇచ్చిరమ్మని చెబుతారు. మంచిగా పోయి ఇచ్చొచ్చే వాళ్ళను ఎందుకు ఆపేశారు ఈ దరిద్రులు? మళ్ళీ వేరే వాళ్ళు పోయి ఇవ్వాలని చెప్పి ఈ పనికి మాలిన మాటలు ఎందుకు మాట్లాడతారు? ఏం దారుణమైన మనుషులురా. నేను సరే ఏమంటారు, కొన్ని నమ్ముతాము నమ్మం కదా పక్కన పెడితే ఈ వృద్ధుల ఉసురు అయితే వాళ్లకు ఈ ఎండలో నిలబెట్టిన వాళ్ళకైతే తగులుతుంది అని చెప్పి అయితే వాళ్ళు డైరెక్ట్గానే కమెంట్ చేస్తారు, మా ఉసురు తగులుతుంది, అంత ఈజీగా ఏమీ పోదు అని చెప్పి. అరే బ్యాంక్ దగ్గరకు పోతే సర్వర్ పని చేయట్లేదు అంటారు. పని చేసినా కనుక రోడ్డు మీద ఏటీఎంలో ఒకసారి పని చేస్తాయి, ఒక ఏటీఎం దగ్గరకు పోతే అది పని చేయదు, ఇంకో దగ్గరకు పోవాల్సి ఉంటుంది, ఒక దగ్గర ఒకటే ఉంటుంది. ఇన్ని నరకం ఎందుకయ్యా వాళ్ళకు? ఏం పాపం చేశారని చెప్పి వాలంటీర్లను ఇంటికి పోనీయకుండా ఆపేశారు.
వృద్ధ మహిళలు అయితే
ఈ వృద్ధ మహిళలు, వృద్ధులు అదే తలకు పైటేసారు కదా సెంగేసుకొని, అంత దారుణంగా ఉంది.
తలకు చెంగేసుకొని
మేము వెళ్ళి తిరిగి మాట్లాడుతూ ఉంటే కళ్ళతో చూసి స్వయాన మీరు ఒక్కొక్కరు అట్లనే ఏమంటారు ఆ ఎండవేడికి అని చెప్పేసి పాపం మా పక్కనే అన్న చెట్టు ఉంటే అక్కడికి పరిగెత్తుకుంటూ పోతుండ్రు, ఆయాసపడుతూ ఉండ్రు.
చక్కెర వచ్చి పడిపోయారు.
పాపాత్ములయా.